శవానికి వెంబడ మేము వెళ్తామని చెప్పేసి మేము నిరసన తెలియజేయడానికి వస్తే పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం ఇది చాలా బాధాకరం.
చనిపోయిన ఇద్దరు మా ఇద్దరు మిత్రుల కోసం మేము శాంతియుతంగా గవర్నమెంట్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము మాట్లాడుతుంటే పోలీసులు అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేసి.
ఇది రాష్ట్ర పాలనలో నియంత పాలనకు నిదర్శనంగా.
ఏ- ఏమైందమ్మా, గవర్నమెంట్ నుంచి ఏమైనా హామీ వచ్చిందా?
రాలేదు, డ్యూటీకి పోయిండు అంతే, ఇంకేం రాలేదు.
ఉమ్.
ఏం జరిగిందో తెలియదు, ఏమని రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా చెప్పిందా, ఏమైనా ఆర్థిక సాయం ఇస్తా అని, ఆదుకుంటా, కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పిందా?
నా చెప్పింది.
ఆ.
లయో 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 లయో
ప్రభుత్వం ఇప్పుడు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తా అన్నారు సార్, కానీ ఇప్పుడు ఏమో స్పందించట్లేదు. అప్పుడు వీళ్ళు ధర్నా చేసింది సార్ ముప్పై రోజులు.
లయో లయో లయో.
ధర్నా చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఓకే మీ డిమాండ్ న్యాయమైన మీ న్యాయమైన డిమాండ్ మేము పరిష్కరిస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు సార్ ఈ ఇప్పుడు ఈ చనిపోయిన ఇద్దరు వ్యక్తులు సమగ్ర శిక్షలో వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేయడం జరిగింది సార్. వాళ్ళు ఆ డ్యూటీలో భాగంగానే డ్యూటీలో విధులు నిర్వహిస్తూ అకాల మరణం చెందడం జరిగింది. దీనికి ప్రభుత్వము ముప్పై రోజుల కింద ఏం చెప్పిందంటే, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ మేము రెగ్యులర్ చేస్తాం, వీళ్ళకు మినిమం టైం స్కేల్ ఇస్తాం, మీరు మీరు చేసే ఉద్యమాన్ని మీరు ప్రస్తుతానికైతే మీరు విరమించుకోండి, ముప్పై రోజులు మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి పిలిచి వాళ్ళని ఏమైనా ఇక్కడ నాన్ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ రెండు విధాలుగా చేసింది సార్. ఈ వీళ్ళకు చనిపోయిన వ్యక్తులకు ఎక్స్గ్రేషియా ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి నెల రోజులు గడుస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందించ స్పందించలేదు, దాన్ని అమలు చేయలేదు. కానీ ఇప్పుడు ఈ ఇద్దరు అకాల మరణం చెందిన ఈ కుటుంబాలను ప్రభుత్వం తక్షణమే ఆదుకొని ఆ ఇరు కుటుంబాలకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఇరు కుటుంబాలకు ఇరవై ఇరవై లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ సమగ్ర శిక్షలో పనిచేసి నీ నిన్నటి రోజు ప్రమాదంలో మరణించినటువంటి రమేష్ గారు, శ్రీనివాస్ గారు ఇద్దరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తూ వారి కుటుంబంలో ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేసినాం. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ వ్యవహారం అనేటువంటిది సరైనది కాదు. మీరు ఇక్కడ బాధితుల్ని కూడా మాట్లాడనీయకుండా మీకు జీవులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది కదా అని అక్రమంగా అరెస్ట్ చేయడం, లోపలికి తీసుకెళ్లడం ఇది బాధ్యత కాదండి. గౌరవ ఎస్పీడీ గారు, మీరు ఆలోచన చేయాలి. వీళ్ళ కుటుంబాలు ఇప్పటికి నూట అరవై తొమ్మిది మంది చనిపోతే కూడా మీకు ఆలోచన లేని పరిస్థితి ఉంది. మీరు ఇచ్చిన హామీలు ఎటు వచ్చినాయి? మీరు ఉద్యోగులందరినీ ఇబ్బంది పెట్టడం వల్లనే వాళ్ళు ఇవాళ రోడ్డు మీద వచ్చి చనిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖబర్దార్, మీరు జాగ్రత్త. మీరు చేస్తున్నటువంటి వ్యవహారం ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా కుటుంబాలకు న్యాయం చేసి తీరాలని తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో పనిచేస్తున్న ఇద్దరు సిఆర్పీలు ఎస్ఎస్ఏ ఉద్యోగులు విధి నిర్వహణలో భాగంగా కార్యాలయానికి వెళ్తూ ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ప్రభుత్వము ఉద్యోగ భద్రత కల్పించకుండా ఈరోజు రెండు కుటుంబాలను రోడ్డు పాలు చేసింది. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘంగా మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఎస్ఎస్ఏ ఉద్యోగులను టైం స్కేల్ ఇవ్వండి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించండి. వారితో వారి చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్న ప్రభుత్వము ఉద్యోగులను కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానంలో వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంది. ఈరోజు విధి నిర్వహణలో భాగంగా కార్యాలయానికి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురై రమేష్ మరియు శ్రీనివాస్ అనే ఇద్దరు అవుట్సోర్సింగ్ ఎస్ఎస్ఏ ఉద్యోగులు నిండు ప్రాణాలను కోల్పోవడం జరిగింది. చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరి ఇద్దరికి కూడా. ఈరోజు వారి కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మేము తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము, వారికి వెంటనే ఇరవై ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలి. మా తపస్సు ఎమ్మెల్సీ అభ్యర్థి కౌన్సిల్లో అనేకసార్లు డిమాండ్ చేశారు, వారికి ఉద్యోగ భద్రత కల్పించండి, మినిమం టైం స్కేల్ ఇవ్వండి అని ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని మొరబెట్టుకున్నా ప్రభుత్వం స్పందించడం లేదు. ఇప్పటికైనా వేలాది మంది ఎస్ఎస్ఏ ఉద్యోగులకు రక్షణ కల్పించాలి. శ్రీనివాస్, రమేష్ చావులతోనైనా ఆ ఉద్యోగులకు ప్రభుత్వం భద్రత కల్పించాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మెదక్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ వెట్టి చాకరీ విధానంతో పనిచేయించుకొని ఉద్యోగులను ఆగం చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రజలు ఇప్పటికైనా ఉద్యోగులు గమనించి వెంటనే వారికి ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్ని వర్గాల వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు చేగుంట మండలంలో పనిచేస్తున్నటువంటి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఇద్దరు కూడా దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడడం జరిగింది. ఇది విద్యారంగానికి ఒక లోటు. అయితే వారి కుటుంబాలను తిరిగి ఎవరు ఆ భర్తీని పూడ్చలేరు కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించాలి. గత నెల కింద సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు నెల రోజుల పాటు సమ్మె చేసినారు, కానీ ఈ ప్రభుత్వం మొద్దు నిద్రను వీడలేదు. ఈ ప్రభుత్వానికి ఇంత చు చులకన భావంతో ఉద్యోగులను చూడడం సరైంది కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈరోజు చనిపోయిన ఇద్దరు సిఆర్పీలు మాత్రమే కాదు, ప్రభుత్వానికి అనేక రంగాల్లో ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను వెట్టి చాకిరి విధానంలో కొనసాగిస్తుంది. తక్కువ జీతం ఇచ్చి ఎక్కువ శ్రమ చేయించుకొని వాళ్ళ ద్వారా ప్రభుత్వం పాలన కొనసాగిస్తుంది. ఇది ఎంత మాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి చనిపోయిన ఇద్దరు సిఆర్పీలకు వెంటనే ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి వారి కుటుంబంలో ఒక్కొక్కరికి ప్రభుత్వ ఉద్యోగం నియామకం కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఉద్యోగం కోసం పడే తపనలో భాగంగానే ఈరోజు వాళ్ళు అలాంటి మానసిక స్థితిలోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. ఉద్యోగుల మీద అనేక ఒత్తిళ్లు తీసుకురావడం మాత్రమే కాదు, ఉద్యోగుల సంక్షేమం చూసుకోవడం కూడా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత అనే విషయము ఈ ప్రభుత్వం మర్చిపోయింది. అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే ఉద్యోగుల మీద ఒత్తిడి కాకుండా చూసుకోవడం, అలాగే ఉద్యోగులకు పెన్షన్ భద్రత కానీ, మరి ఇన్సూరెన్స్ భద్రత కానీ, ఆర్థికమైనటువంటి అంశాలలో ప్రభుత్వము చర్య తీసుకోవాల్సిందిగా ఈరోజు చేగుంట మండలం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్నాం సార్. ఎటువంటి జాబ్ సెక్యూరిటీ లేదు, వర్క్ ప్రెషర్. నిన్న ఇద్దరు ఫ్రెండ్స్ చనిపోయారు. మా న్యాయమైన డిమాండ్ల కోసం కొట్లాడితే పోలీసులు మమ్మల్ని తోసి పడేస్తున్నారు. ఈ రోజు పోతే మళ్ళీ మాకు దొరకదు, ఇంత ఛాన్స్ రాదు. రెండు ప్రాణాలు పోయినాయి, చిన్న చిన్న పిల్లలు.
గ- గవర్నమెంట్ ఏమైనా ప్రకటించిందా?
ఏం ప్రకటించలేదు. చనిపోయిన వాళ్ళకి ఎక్స్రేష ఇస్తామన్నారు, ఇప్పుడు చేతులు ఎత్తేసారు. ఇద్దరు ప్రాణాలు పోయినాయి సార్. మా న్యాయమైన డిమాండ్లు కనీసం మీడియా ద్వారా వాళ్ళ రెండు కుటుంబాలకు న్యాయం జరగాలి. ఎటువంటి సెక్యూరిటీ లేని జాబ్ చేస్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో మేము చాలా సఫర్ అవుతున్నాం. మాకు ఖచ్చితంగా సెక్యూరిటీ కావాలి. ఆ ఇద్దరు కుటుంబాలను గవర్నమెంట్ వెంటనే ఆదుకోవాలి.
ఇప్పుడు ఎ- ఎవరైనా అధికారులు వచ్చారా ప్రభుత్వం వైపు నుంచి?
సార్, నేను సిఆర్పి సంఘం జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మేము ఇరవై సంవత్సరాల నుంచి దీంట్లో ఎట్టి చాకరీ చేస్తూ ఉన్నాం సార్. మేము సిఆర్పీలుగా దాదాపు ఇరవై ప్రతిరోజు ఇరవై స్కూళ్ళు తిరగాల్సి వస్తుంది. దాదాపు వంద కిలోమీటర్లు మేము వాహన మేము మా యొక్క బైక్స్ మీద తిరగాల్సి వస్తుంది. ఆ క్రమంలో నిన్న మా ఇద్దరు సిఆర్పీలు ఆ బైక్ విధి నిర్వహణలో ఉండి బైక్ యాక్సిడెంట్ వల్ల ఇద్దరు చనిపోవడం జరిగింది. దీనికి రా మన గతంలో ఒక నెల రోజుల క్రితం చేసిన సమ్మెలో ఎక్స్గ్రేషియా ప్రకటిస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. దాన్ని ఇంతవరకు అమలు చేయక చేయలేదు. వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించే వెంటనే ప్రకటించాలని, లేని పక్ష ఉద్యమం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సార్. Thank you.